ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మదిర. ముఖ్యాంశాలు. అమరావతిలో ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా సంస్థల కార్యాలయాలకు శంకుస్థాపన చేసిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశం కానున్న రాష్ట్ర మంత్రివర్గం. హెచ్ఐవి వ్యాధి గురించి అపోహలను తొలగించడంతో పాటు బాధితులను ఆదరించాల్సిన అవసరం ఉందన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. గోవాలో జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఈఫీ 2025 ఈ రోజుతో ముగుస్తుంది. ఈ నెల 30వ తేదీన ప్రసారం కానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం. వార్తల వివరాలు. అమరావతిలో ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు శంకుస్థాపన చేశారు. రాజధానిలోని సిఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయం వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రులతో పాటు పలువురు బ్యాంకు అధికారులు పాల్గొన్నారు. అనంతరం నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ రాజధాని అమరావతి అంటే గుర్తుకు వచ్చేది రైతులని, వారికి రుణాలను ఇచ్చేందుకు బ్యాంకులు ముందుకు రావాలని కోరారు.
మళ్ళీ క్యాపిటల్ని రీస్టార్ట్ చేయడం అనేది ఒక పెద్ద బ్రహ్మజ్ఞం లాంటిది. అది మొదలుపెట్టారు చీఫ్ మినిస్టర్ గారు, and Prime Minister also came to support it. ఒక డీటెయిల్డ్ ప్లాన్ తోటి కొత్త క్యాపిటల్ కట్టడం అనేది సామాన్యమైన పని కాదు. కానీ దానికి ఒక సైంటిఫికలీ కన్సల్టెంట్స్ తోటి ప్లాన్ చేసి మొదలుపెట్టిన ఈ అమరావతికి సపోర్ట్, ఫినాన్షియల్ సెక్టర్ సపోర్ట్ ఉండాలనే ఆ దృష్టితోటి ఇవాళ 15 ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఒకే దినం వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేశారు.
అంతకుముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాజధాని నిర్మాణం వేగంగా జరుగుతోందని, 2028 నాటికి రాజధానిలో నిర్మాణాలను పూర్తి చేసేలా పనులు జరుగుతున్నాయని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
మీరు రాజధాని కట్టాలనుకుంటున్నారు, మేము సహకరిస్తామని మొట్టమొదటిసారిగా వచ్చి చెప్పింది అమరావతి రైతులని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నారు. ఒక స్ఫూర్తిదాయకమైన నిర్ణయం ఇది, ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. ఇంత స్ఫూర్తితో 34,000 ఎకరాల భూమి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్ లో మేము ఇస్తామని ఆ రోజు వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు స్ఫూర్తిదాయకమైనటువంటి ల్యాండ్ పూలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు మధ్యాహ్నం జరగనున్న ఈ సమావేశంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు రాష్ట్ర మంత్రులు హాజరు కానున్నారు. రాష్ట్రంలో 3 నూతన జిల్లాలు, 5 రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై మంత్రివర్గంలో ప్రధానంగా చర్చ జరగనుందని, జిల్లాలపై మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులను ఆమోదించే అవకాశముందని అధికారులు తెలిపారు. హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి గురించి ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించడంతో పాటు బాధితులను ఆదరించాల్సిన అవసరం ఉందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో హెచ్ఐవి బాధితులతో Vijayawada లో నిర్వహించిన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎయిడ్స్ బాధితులు కూడా సమాజంలో భాగమేనని, వారికి అండగా నిలబడేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. హెచ్ఐవి బాధితుల పట్ల ఎలాంటి వివక్ష చూపకూడదనే అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పారు. ఇటువంటి కార్యక్రమాలు సమాజంలో అవగాహన పెంచడమే కాకుండా బాధితుల గౌరవం కాపాడేందుకు సహకరిస్తాయని తెలిపారు. కృష్ణానదికి 2028లో రానున్న పుష్కరాలకు అనుగుణంగా vijayawada శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానమును అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ అన్నారు. vijayawada కనకదుర్గమ్మ ఆలయంలో అభివృద్ధి పనులను ఆలయ కార్యనిర్వహణ అధికారి సీనా నాయక్తో కలిసి ఈరోజు ఆయన పరిశీలించారు. అనంతరం శివనాథ్ మాట్లాడుతూ,
రేపు రాబోయే పుష్కర సమయానికి మరిన్ని హంగులు, యాత్రికులకి మరిన్ని వసతులు కల్పించే విధంగా మనం ముందుకు వెళ్లాలని కొన్ని ప్రదేశాలని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా భక్తులకి వెయిటింగ్ హాల్స్ ఏర్పాటు చేద్దామని అందరి యొక్క కోరిక. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అదే విధంగా ఉన్నాయి. వెయిటింగ్ హాల్స్ లాంటివి వస్తే ఎంతో మంది వృద్ధులకు కూడా సౌకర్యంగా ఉంటుంది కాబట్టి అన్ని సౌకర్యాలు కల్పించి గుడి అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించి ఆ అమ్మవారి ఆశీస్సులతో.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గోవాలో జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ 2025 ఈ రోజుతో ముగియనుంది. ఈ నెల 20న ప్రారంభమైన ఈ ఉత్సవంలో 81 దేశాల నుండి 240కి పైగా చిత్రాలు ప్రదర్శితమయ్యాయి. శేఖర్ కపూర్, రాజ్ కుమార్ హిరానీ, అమీర్ ఖాన్, రమేష్ సిప్పి, ముజఫర్ అలీ, అక్కినేని నాగార్జున వంటి చలనచిత్ర పరిశ్రమ నిపుణులతో పలు అంశాలపై అనేక మాస్టర్ క్లాసులను నిర్వహించారు. గురుదత్, రాజ్ ఖోస్లా, రిత్విక్ ఘటక్, నందమూరి బాలకృష్ణ వంటి సినిమా దిగ్గజాలను సత్కరించారు. పనాజీలోని శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఇండోర్ స్టేడియంలో ఇఫీ ముగింపు వేడుక జరుగుతుంది. ఈ ముగింపు వేడుకలో భాగంగా చలనచిత్ర రంగంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తమిళ నటులు రజనీకాంత్ను సత్కరించడంతో పాటు చలనచిత్రాలకు సంబంధించిన గోల్డెన్ పీకాక్, సిల్వర్ పీకాక్ పురస్కారాలను ప్రదానం చేస్తారు.
అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అర్హత కలిగిన ప్రతి రైతుకు పెట్టుబడి సాయం అందిస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా బల్లికురువ మండలంలోని చెన్నుపల్లి గ్రామంలో నిర్వహించిన రైతు సేవలో మనమంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు మెరుగైన దిగుబడుల కోసం పంట మార్పిడిపై దృష్టి సారించాలని కోరారు. సేంద్రియ వ్యవసాయానికి ప్రాధాన్యతనిస్తూ పంటల్లో పురుగుమందు వాడకాన్ని తగ్గించాలని మంత్రి సూచించారు. కేంద్ర ప్రభుత్వం అమలులోకి తెచ్చిన నూతన కార్మిక చట్టాలపై శ్రీకాకుళం జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. 29 చట్టాల స్థానంలో తీసుకువచ్చిన 4 కొత్త లేబర్ కోడ్లు కార్మికులతో పాటు పారిశ్రామిక అభివృద్ధికి మరింత దోహదపడతాయని శ్రీకాకుళం జిల్లాకి చెందిన వ్యాపారవేత్త పీజీ గుప్తా ఆకాశవాణికి తెలియజేస్తూ,
మొత్తం కార్మిక వ్యవస్థనే బాగు చేయాలనే ఉద్దేశంతో అనేక రకమైన చట్టాలను ఒక 4 ఫోల్డ్లో తీసుకొచ్చి వాళ్ళకి ప్రయోజనం కల్పించే విధంగా ఇప్పుడు భారత ప్రభుత్వం చేపట్టడం చాలా అభినందనీయం, గర్వనీయం. తర్వాత రోజువారీ పని గంటలు ఏ విధంగా ఉండాలని కూడా ఉంది. ఇప్పుడు అన్ని కూడాను ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా ఈ ఫోల్డ్లోకి వచ్చేస్తారు. నష్టం లేకుండా వారి యొక్క జీవన సౌఫల్యం వరకు ఈ కార్మిక చట్టాలు అమలుస్తే దానివల్ల లేబర్ లాస్ చాలా ఉపయోగకరంగా ఉన్నాయి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈరోజు సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక తీరంలో తీవ్ర వాయుగుండం తుఫానుగా మారిందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ తుఫానుకు దిత్వాహ్గా నామకరణం చేసినట్లు అధికారులు తెలిపారు. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా తీరం వైపు తుఫాను కదులుతోందని, ఆదివారం తెల్లవారుజామున తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు చేరే అవకాశముందని తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో పలు జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి కరుణాసాగర్ తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అమరావతిలో ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా సంస్థల కార్యాలయాలకు శంకుస్థాపన చేసిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశం కానున్న రాష్ట్ర మంత్రివర్గం. హెచ్ఐవి వ్యాధి గురించి అపోహలను తొలగించడంతో పాటు బాధితులను ఆదరించాల్సిన అవసరం ఉందన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్.
గోవాలో జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ 2025 ఈ రోజుతో ముగుస్తుంది. ఈ నెల 30వ తేదీన ప్రసారం కానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.